శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున సుందరమైనది సుందరకాండ, సుందరకాండకు నీవే అందం అని చెప్పి సుందరకాండ విశిష్టత గురించి తెలుసుకుందామండి. మనం కష్టకాలంలో ఉన్నప్పుడు, ఏదైనా క్లిష్టతరమైన సమస్యలు మనం ఎదుర్కొంటున్నప్పుడు చాలామంది సుందరకాండ పారాయణ చేసుకుంటారు ఇళ్లలో, లేకపోతే పూజారుల చేత చేయించుకుంటారు, వేద పండితుల చేత చేయించుకుంటారు, లేదా సుందరకాండ పారాయణ చేసుకుంటూ మనసులో తలుచుకుంటూ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉంటారు. సుందరకాండలో అంత విశిష్టత, అంత వైశిష్ట్యం ఉంది. అసలు సుందరకాండ అనేది నిజంగా ఒక పారాయణలాగా చేసుకొచ్చారు ఎంఎస్ రామారావు గారు గతంలో. సుందరకాండ, ఎంఎస్ రామారావు సుందరకాండ అంటే ఆ రోజులో ప్రాముఖ్యత సంతరించుకుంది. తర్వాత వాళ్ళ మనవడు ఈ రోజున ప్రసాద్ గారు సుందరకాండ పారాయణ చేస్తున్నారు. ఆ సుందరకాండ పారాయణ విశిష్టత గురించి ఈ రోజున తెలియజేసుకుందాం. ముఖ్యంగా మంగళవారం ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరమైన వారం, మంగళ శనివారాలు. సో ఈ మంగళవారం నాడు సుందరకాండ గురించి కాస్త విపులీకరించుకుందాం. సుందరకాండ విశిష్టత ఏంటంటే, ఆంజనేయుని సుందర రూపానికి దృశ్యమాలిక సుందరకాండ. ఇది రామాయణంలో ఐదవ కాండ. సుందరకాండను పారాయణ కాండ అని కూడా పిలుస్తూ ఉంటారు. సుందరకాండలో మొత్తం అరవై ఎనిమిది సర్గలు ఉంటాయి. హనుమంతుడు సాగరాన్ని లంఘించుట, సీతాన్వేషణము, లంకాదహనము, సీతాజాడను రామునికి తెలియజెప్పుట ఇందులో ప్రధాన అంశాలు. మరి బ్రహ్మాండ పురాణం ఈ సుందరకాండను గురించి సమస్త మంత్రరాజోయం ప్రబలో నాత్ర సంశయ అని చెప్పింది. అలాగే బీజకాండమితి ప్రోక్తం సర్వం రామాయణేష్వసి అని కూడా తెలియజేసింది. అలాగే అస్య సుందరకాండస్య సమం మంత్రం న విద్యతే ఏతత్పారాయణం ధీర్యాది నైవ భవేద్భుది నకేనాపి భవేస్థితిరితి బ్రహ్మానుశాసనం అని కూడా ప్రశంసించిందండి. సుందరకాండకు ఆ పేరు ప్రతిపాదించడానికి అనేక కారణాలు ఉన్నాయి. తరచి తరచి పరిశోధించి పరిశోధించి పరిశీలించి చూస్తే కనుక ఈ సుందరకాండలో సుందరం కానిది ఏదీ లేదని చెప్పవచ్చు. శబ్ద, అర్థ మరియు రస సౌందర్యముల మేలు కలయిక సుందరకాండ. భగవానునికి విష్ణు సహస్రనామాల్లో సుందరు అని నామం కలదు. అలాగే అమ్మవారికి సుందరి అని పేరు కలదు. సుందరుడు అనగా ఆనందము కలిగించువాడని అర్థము. హనుమ సీతారాములు ఇరువురికి ఆనందం కలిగించి సుందరుడైనాడు. ఈ విధంగా పాత్రోచిత రీతిలో సుందరకాండ శ్రీరాముని, సీత మరియు హనుమల సౌందర్యాలను దర్శింపజేస్తుంది. ఆధ్యాత్మిక చింతనతో చూస్తే మరి భగవత్ సౌందర్యాన్ని, జీవ సౌందర్యాన్ని, ఆచార్య సౌందర్యాన్ని సుందరకాండ వర్ణిస్తుందండి. అందుకనే సుందరే సుందరో రామ, సుందరే సుందరీ కథ, సుందరే సుందరీ సీత, సుందరే సుందరం వనం, సుందరే సుందరం కావ్యం, సుందరే సుందరం కపి, సుందరే సుందరం మంత్రం, సుందరే కిం న సుందరం అని చెప్పి వర్ణింప వర్ణింపబడింది, ఇక్కడ అభివర్ణింపబడింది. అనగా సుందరుడైన రామచంద్రమూర్తిని వర్ణిస్తుంది కావున ఇది సుందరకాండ. సుందరమైన కథను చెప్తుంది కాబట్టి ఇది సుందరకాండ. సుందరమైన సీతను గురించి చెప్తుంది కాబట్టి సుందరకాండ. మరి అట్లాగే సుందరమైన అశోకవనాన్ని వర్ణిస్తుంది కాబట్టి సుందరకాండ. సుందరమైన అంత్యాను ప్రాసలతో ఉపమాలంకార శబ్దాలతో చెప్పబడింది కాబట్టి సుందరకాండ. సుందరమైన హనుమంతుడి గాథను చెప్తోంది కాబట్టి సుందరకాండ. పారాయణకు సంబంధించిన అన్ని రకాలైన సుందర విషయాలు చెబుతోంది కాబట్టి సుందరకాండ. మంత్రయుక్తమైన రామాయణ కావ్యంలో విశేషించి సుందరకాండలో హనుమ యొక్క కుండలిని యోగ సాధన, త్రిజట స్వప్నంలో గాయత్రి మంత్రం నిక్షేపింపబడింది. ఇది రామాయణానికి అంతటికి కూడా బీజకాండం. ఇందులో సీతే పరాశక్తి అని వాల్మీకి వాడినటువంటి అనేక శబ్దాల వలన, పదాల వలన మనం గ్రహించవచ్చు. అట్టి అమ్మవారి సౌందర్య నిధి, ఆమె సౌందర్యం. మరి శ్రీదీప్తి హ్రీ శాంత్యాది శబ్దముల అర్థాలందు ఆమె వసించుచున్నది కావున ఇది సుందరకాండ అయిందని గుంటూరు శేషేంద్ర శర్మ గారు తన షోడశి రామాయణ రహస్యాలు అనే పుస్తకంలో అభిప్రాయపడ్డారు. మరి అలాగే తతో రావణ నీతాయ సీతాయ శత్రుకర్షణ యేష్ట పదవన్వేషు చారణ చిరితే పథి సుందరకాండ తత్ అనే పదంతో కూడిన మరి పై పద్యంతో మొదలవుతుంది. తత్ అంటే పరబ్రహ్మం. పరబ్రహ్మాన్ని ఎలా అయితే ఉపాసన చేయాలో సుందరకాండ వివరిస్తుంది. అందుకే దీన్ని ఉపాసన కాండ అని కూడా అంటూ ఉంటారంటే. మరి ఇంకా అలాంటి సుందరకాండ పారాయణ చేసిన క్రమం ఏంటంటే సంక్షేప రామాయణం, శ్రీరామాయణం, శ్రీరామ అవతారం, సీతా కళ్యాణం, సీతారామయోహో సుఖజీవనం, నాగపాశము విమోచనం, ఆదిత్య హృదయం, రావణ వధ, బ్రహ్మకృత రామస్తుతి, పట్టాభిషేకం. ఈ క్రమంలో సంపూర్ణ రామాయణం పారాయణ చేసిన విశేష ఫలం లభిస్తుందని అర్థాలు కూడా చెబుతారు. ఎంత అర్థవంతమైన, ఎంత భావయుక్తమైన, ఎంత పుణ్యప్రదమైన పారాయణం సుందరకాండ పారాయణం అందరికీ తెలిసిందే. సుందరకాండ పారాయణలో అసలు ఆలబోకక పదాలు దొర్లిపోతూ ఉంటాయి. సుందరకాండ పారాయణను తెలుగు అనువదించి తెలుగులో అనువదించి ఎంఎస్ రామారావు గారు లాంటి గొప్ప వ్యక్తి ఆ రోజుల్లో పాడుతూ ఉంటే, ఆయన సుందరకాండ ఎక్కడ చెప్తే అక్కడ జనసమూహం కిటకిటలాడిపోతూ ఉండేది. భక్తజన సందోహం, అదొక భక్తజన సందోహంతో కూడినటువంటి రామనామ సంకీర్తనం అయ్యేది. ఎన్నెన్నో మహత్యాలు జరిగే సుందరకాండ పారాయణం చేస్తుంటే ఎన్నో దృష్టాంతరాలు మనకు కళ్ళకు కనిపించాయి. మహత్యాలు, మహాత్మ్యాలు అసలు ఆయనకే గోచరించేదంట. ఆయన ఒకసారి సందర్భంలో చెప్పారు, ఏదో అర్ధరాత్రి పూట లేచి నాలుగు శ్లోకాలు వస్తుంటే ఆంజనేయ స్వామికి సంబంధించి రాసుకుంటూ కూర్చుంటే ఆవిడ ఏంటో లైట్ వెలుగుతుందని చెప్పి వాళ్ళ శ్రీమతి గారు లేచి ఆ లైట్ వెలుగుతున్న దగ్గర వాళ్ళ ఆయన పారాయణ రాస్తున్నారేమో, ఏదైనా పద్యాలు వస్తే పెద్ద తోక, అలాగే ఇంత పెద్ద విశాలమైన శరీరం, శరీరాకృతి, కిరీటం ఇవన్నీ చూసి భయపడిపోయి కెవ్వుని కేకేసిందంట. వెంటనే ఆయన కంగారు పడిపోయి ఎంఎస్ రామారావు ఏంటి అంటే, ఇక్కడ పెద్ద కోతిలాగా ఉందండి, కూర్చొని రాస్తున్నట్టు అనిపించింది. తప్పే ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి ఆ రూపంలో వచ్చి రాసి ఉన్నారు అని చెప్పి ఆయన హారతలిచ్చి శాంతింపజేశారు. ఇట్లా ఎన్నో ఆయన సుందరకాండ రాస్తున్నప్పుడు ఎన్నెన్నో మహత్యాలు, మహిమలు, ఆంజనేయ స్వామి వారి దర్శనం కూడా ఆయనకి లభించింది. మరి ఇప్పటికీ సుందరకాండ మన మనసులో నిలిచిపోయింది. ఎప్పుడైనా బాధలు, కష్టాలు, కన్నీళ్ళు వచ్చినప్పుడు మనం చదవకపోయినా మరి పూజారి గారిని పిలిపించి ఇంట్లో కూర్చోబెట్టుకొని చదివించుకోవచ్చు. పారాయణ చేయించుకుంటే చాలా మంచిదండి సుందరకాండ పారాయణ. స్వస్తి. భవదీయుడు Naarumanchi.